Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సీఈఓ లవ్ స్టోరీ part 47. సరేరా, నీకు 1 అవర్లో పంపిస్తాను అని చెబుతాడు. సరే అయితే నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అంటాడు. వెంటనే సాధ్వికి కాల్ చేసి వేదతో నువ్వు మాట్లాడావా అని అంటాడు. నేను తన ఇంటికి వెళ్ళిన కాడ నుండి తనకి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని చెబుతుంది సాధ్వి. ఏమైంది అన్నయ్య అని అడుగుతుంది. ఏం లేదురా, వేద వాళ్ళ ఊరిలో నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, రేపు మార్నింగ్ వేద పెళ్ళి అని నాకు ఫోటో పంపించాడు అని చెబుతాడు. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది, వేద పెళ్ళినా రేపు మార్నింగ్నా అని షాక్ అవుతుంది. అయినా తనకి ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని నాతో చెప్పింది కదా అంటుంది. ఏమోరా నాకు తెలియదు, తను ఏం డిసైడ్ అయ్యిందో, ఇంత సడన్గా పెళ్ళి అని చెప్పేటప్పటికి నేను షాక్ అయ్యాను అంటాడు వేదాంశ్. సరే సరే అన్నయ్య, నువ్వు వేద దగ్గరికి వెళ్తున్నావా అని అడుగుతుంది. హారా, నా ఫ్రెండ్కి డీటెయిల్స్ పెళ్ళికొడుకు గురించి కనుక్కోమని చెప్పాను. ఇంకో 1 అవర్లో వాడు డీటెయిల్స్ పంపిస్తా అన్నాడు, నేను కూడా బయలుదేరుతాను అని చెబుతాడు. ఒక్కడిగే వెళ్తావా అన్నయ్య అని అడుగుతుంది. వెళ్ళాలి, ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి అంటాడు. సరేరా నేను వెళ్తాను, అమ్మకు చెప్పకు అని కాల్ కట్ చేస్తాడు. 1 అవర్ తర్వాత ఫ్రెండ్ నుండి వచ్చిన డీటెయిల్స్ చూసి కోపం పెరిగిపోతుంది. You bloody cheater, నా వేదని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా నువ్వు అనుకొని కోప్పడుతూ ఉంటాడు. వస్తున్నాన్రా, నువ్వెలా పెళ్లి చేసుకుంటావో చూస్తాను అని బయలుదేరతాడు. వేదాంశ్ ఇంక బయలుదేరి గుంటూరుకి వస్తాడు. మార్నింగ్ 8:30 వాళ్ళ ఊర్లో ల్యాండ్ అవుతాడు. ఆ బ్యానర్ చూసి చాలా కోపం వస్తుంది. కానీ వేద ఎలా ఒప్పుకుంది అనుకుంటాడు. ఏముంది, ముందుగానే చెప్పింది కదా వాళ్ళ పేరెంట్స్ ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటా అని, అందుకే ఒప్పుకొని ఉంటుంది అనుకుంటాడు. వేదాంశ్ పెళ్లి మండపానికి వెళ్ళేసరికి పెళ్ళికొడుకు కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. అతన్ని చూసిన వేదాంశ్కి కోపం బాగా పెరిగిపోతుంది.
వేదాంశ్ ఒక్కసారి కళ్యాణ మండపాన్ని పరీక్షించి చూస్తాడు. చాలా అందంగా, అద్భుతంగా, ప్రకృతికి దగ్గరగా డెకరేషన్ చేసి ఉంటుంది. చూడటానికి రెండు కళ్ళు కూడా చాలనట్లుగా అనిపిస్తూ ఉంటుంది అక్కడ వాతావరణం అంతా. ఇంతలో వేదాన్ని తీసుకువచ్చి పెళ్లిపీటలపై కూర్చోబెట్టి పూజ చేయిస్తూ ఉంటారు. మధ్యలో తెరకట్టి ఉండటంతో వేద పెళ్లి కొడుకుని చూడనే లేదు. పంతులు గారు ఇద్దరి చేతిలో జీలకర్ర బెల్లం పెట్టి ఒకరి తలపై ఒకరు పెట్టుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకోవాలి అని చెప్తారు. ఒకరి తలపై ఒకరు పెట్టుకుంటూ ఉండగా వేదాంశ్ ఆపండి అని గట్టిగా అరుస్తాడు. ఏంటిది సార్ వాయిస్లా ఉంది అని తలదించుకొని ఉన్న వేద ఒక్కసారిగా తల ఎత్తి పైకి చూస్తుంది. వేదాంశ్ను చూసిన వెంటనే తన కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఇంతలో వినయ్ గారు వేదాంశ్ని గుర్తుపట్టి బాబు ఎందుకు ఆపమన్నారు అని అడుగుతారు. అంకుల్, మీరు ఇతని డీటెయిల్స్ అన్నీ కనుక్కొని పెళ్లి చేస్తున్నారా అని అంటాడు. ఆ బాబు, అన్నీ చెక్ చేసి పెళ్లి చేస్తున్నాము, మంచివాడు అని తెలిసింది అంటాడు. ఇంతలో వెనకున్న ఒక ఆవిడ ముందుకు వచ్చి, ఇద్దరు బిడ్డల తండ్రికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు మీరు, వీడి గురించి మీకేం తెలుసు అంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అంటారు వినయ్ గారు. అవునండి, నేను ఇతని భార్యని, వీళ్ళిద్దరు మా పిల్లలు అని చెబుతుంది. వీడు మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. మాకు పెళ్లి జరిగిన విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. నేనంటే ఇష్టం లేక మమ్మల్ని బయటకు గెంటేశారు అని చెబుతుంది. మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడని నాకు తెలియదు. ఈ సార్ వచ్చి చెప్పడంతో నేను సార్తో పాటు వచ్చాను. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వకూడదని చెబుతుంది. బాబు, ఇదంతా నిజమేనా అని అడుగుతారు. ఇదంతా నిజమే కదా, తను నాతో వచ్చింది అని చెబుతాడు. ఇంతలో వచ్చిన ఆవిడ వెళ్ళి పెళ్లి కొడుకు కాలర్ పట్టుకొని చెంపలు పగలగొట్టేటట్లు కొడుతుంది. ఏంటండి ఇది, మీకు ఆల్రెడీ పెళ్ళయ్యి పిల్లల దగ్గర ఉన్నారు కదా, మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది అని ఇంకా కొడుతూనే ఉంటుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంతలో పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటే నా కొడుకును కొడుతున్నావు నువ్వు అని జుట్టు పట్టుకుంటుంది. ఏంటి, ఆల్రెడీ మీ అబ్బాయికి పెళ్ళయిందని తెలిసి కూడా మళ్ళీ మీరు పెళ్ళి ఎందుకు చేస్తున్నారు, నేను కోర్టుకి వెళ్తాను అని బెదిరిస్తుంది.
నువ్వు కంగారు పడక అమ్మా, ఆల్రెడీ పోలీసులకు కాల్ చేశాను, వాళ్ళు వస్తూ ఉంటారు అని చెప్తాడు. సరే అయితే అని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో పోలీసులు వచ్చి అతన్ని పట్టుకొని నాలుగు తగిలించి, ఆల్రెడీ పెళ్లి చేసుకొని కూడా ఇంకొక అమ్మాయి జీవితం నాశనం చేయాలనుకున్నారు మీ అందరూ అని చెప్పి కేసు ఫైల్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకువెళ్ళిపోతారు. ఇంతలో వినయ్ గారు బాధపడుతూ ఓ పక్కన కూర్చుంటారు. అయ్యో మంచివాడు అని చెప్పి నా కూతురికి ఇష్టం లేకపోయినా పెళ్ళి హడావిడిగా చేయాలనుకున్నాను అని బాధపడుతూ ఉంటారు. వేదాంశ్ వెళ్ళి, అంకుల్ మీతో మాట్లాడాలి ఒకసారి అంటాడు. Thank you బాబు, నువ్వు సమయానికి వచ్చి నా కూతురు జీవితాన్ని కాపాడావు అంటారు. పర్లేదు అంకుల్, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అంటాడు. ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ రమ్మని చెబుతారా అంటాడు. సరే బాబు ఉండు పిలుస్తానని అందరినీ ఒక దగ్గరకు తీసుకొని వస్తాడు. అందరూ వచ్చాక, అంకుల్ మీ అందరితో ఒక విషయం చెప్పాలి నేను, మీరు తీసుకునే నిర్ణయం మీదే నా భవిష్యత్ ఆధారపడి ఉంటుంది అంటాడు. ఏంటి బాబు ఏం చెప్పాలి నువ్వు అంటారు వినయ్ గారు. అంకుల్ నాకు వేద అంటే చాలా ఇష్టం, తనని నేను ప్రేమిస్తున్నాను, తనని నా భార్యగా ఊహించుకున్నాను, తనని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోవాలని లేదు అని చెబుతాడు. మీకు ఇష్టమైతేనే పెళ్లి చేయండి, లేకపోతే నాకు అభ్యంతరం లేదు అంటాడు. నన్ను పెళ్లి చేసుకున్నా కానీ నేను ఒంటరిగా ఉండిపోతాను, నేను ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోను అంటాడు. బాబు మీ స్థాయి ఎక్కడ, మా స్థాయి ఎక్కడ, మేమెక్కడ సరిపోతాం మీకు అంటారు. ఇక్కడ స్థాయికి సంబంధించింది కాదు అంకుల్, మంచి మనసుకు సంబంధించింది. నేను మీ అబ్బాయి మంచి మనసును చూసి ప్రేమించాను కానీ స్థాయి అంతస్తులు చూసి కాదు అంటాడు. మీరు ఒప్పుకున్నా మీ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకోవాలి కదా అంటారు వినయ్ గారు. ఆల్రెడీ అమ్మకు చెప్పాను అంకుల్, తనకి కొంచెం డబ్బు గురించి ఆలోచన ఉన్నా కానీ తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల వేదని యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. కానీ అమ్మ వల్ల ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను, చిన్న గీత కూడా పడకుండా తనను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెబుతాడు. సరే బాబు మాకేం అభ్యంతరం లేదు, కానీ ఒకసారి అమ్మాయితో మాట్లాడాలి అంటాడు. సరే అంకుల్, ఒక్కసారి మీరు కూడా తనతో మాట్లాడండి, తనని జాగ్రత్తగా చూసుకుంటాను, తనకేం లోటు లేకుండా చూసుకుంటానని చెబుతాడు. అలాగే అని అందరూ కలిసి వేదతో మాట్లాడతారు. తల్లి చాలా మంచి అబ్బాయిలా ఉన్నాడు, తన వల్ల నీకేం ప్రాబ్లం ఉండదు అనిపిస్తుంది.
వాళ్ళ అమ్మతోనే ప్రాబ్లం అయితే అతనే జాగ్రత్తగా చూసుకుంటాడు నిన్ను, బాధపడాల్సిన అవసరం లేదని చెబుతారు. ఎలాగోలా వేదాన్ని ఒప్పించి అదే స్టేజ్పై అందరూ కలిసి పెళ్లి చేయాలని అనుకుంటారు. అదే విషయం వేదాంశికి కూడా చెబుతారు. అంకుల్ ఇంత సడన్గా అంటే ఎలా అంటాడు వేదాంశ్. ఆడపిల్ల పెళ్లి చేస్తే ఆగిపోతే బాగోదు కదా, అందుకే అని బ్రతిమలాడతారు వినయ్ గారు. సరే నాన్న మీ ఇష్టమైతే నాకేం ప్రాబ్లం లేదు అంటుంది. ఇంకా వినయ్ గారు కూడా వచ్చి వేద కూడా ఒప్పుకుంది అని చెబుతాడు. సరే బాబు ఇప్పటికైనా ఒప్పుకో, ఇదే స్టేజ్ మీద పెళ్లి చేసుకుందువు అంటారు. ఇంతలో పంతులు గారిని పిలిచి ఇంకా ముహూర్తం టైం ఉందా అని అడుగుతారు. హా వినయ్ గారు ఉందండి, ఇంకా అరగంట టైం ఉంది అని చెబుతాడు. సరే అయితే అని పంతులు గారు అబ్బాయికి పట్టు వస్త్రాలు కట్టుకొని వస్తాడు, మీరు ఇంకా పూజ స్టార్ట్ చేయండి అని చెబుతాడు. అలాగే అని అబ్బాయికి అమ్మాయికి ఇద్దరు పట్టుకొని బట్టలు కట్టుకొని రండి అని చెబుతారు. వినయ్ గారు బాబు నీకు నేను పంచ కడతాను అని కదా అని వేదాంశని తీసుకొని లోపలికి వెళ్తారు. ఇంకా వైశాలి గారు ఏదైనా వేదాన్ని తీసుకొని తెల్లచీర కట్టుకొని అందంగా నగలు పెట్టి రెడీ చేసి తీసుకువస్తారు. వేదాంశ్ రెడీ అయ్యి స్టేజ్ మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళు ఎలాగైతేనే మంచి అబ్బాయి దొరికాడు, పిల్లని బాగా చూసుకుంటాడు అనుకుంటా, టయానికి వచ్చి పిల్ల జీవితం నాశనం జరగకుండా చూశాడు అనుకుంటాడు. ఇంతలో అమ్మాయిని తీసుకురండి అని అంటే వేదని కూడా తీసుకువచ్చి పీటలపై కూర్చోబెట్టి ఇద్దరి మధ్యలో తెరకడతారు. బంధువులందరూ వీళ్ళిద్దరిని చూసి చూడముచ్చటైన జంటగా ఉంది అనుకుంటారు. పంతులు గారి ఇద్దరి చేతిలో జీలకర్ర బెల్లం పెట్టి ఒకరి తలపై ఇంకొకరు పెట్టుకొని ఇద్దరి కళ్ళల్లోకి ఒకేసారి చూసుకోవాలి అని చెబుతాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ పెట్టుకోండి నాయనా అని చెబుతారు. అలాగే అని ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే మధ్యలో ఉన్న తెరని తీసేస్తారు. తెర తీసిన వెంటనే ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు చూసుకుంటారు. వేదాంశ్ అయితే వేద కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ అలా మైమరిచిపోతూ ఉంటూ అందరూ అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇంకా వైశాలి గారు కొబ్బరి బొండం మీద తాళిబొట్టును తీసుకొని అందరి ఆశీర్వాదాలు తీసుకురావడానికి తీసుకువెళ్తారు. మళ్ళీ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇద్దరినీ పక్కపక్కన కూర్చోబెడతారు. ఇంకా అమ్మ తాళిబొట్టు తీసుకురండి, ముహూర్తం టైం అయింది అని చెబుతారు. ఇంకా వైశాలి గారు తీసుకువెళ్ళి పంతులు గారికి ఇవ్వడంతో పంతులు గారు తాళి తీసి వేదాంశ్ చేతిలో పెడతారు.
వేదాంశ తాళిని తీసుకొని వేద మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. పంతులు గారు పసుపు కుంకుమ అక్షంతలు ఇచ్చి మూడు ముళ్ళు వేసిన దగ్గర వేయమని చెబుతారు. అలాగే అని అక్షంతలు వేసినాక అమ్మాయిని వేదాంశ్ దగ్గర ఆశీర్వాదం తీసుకోమని అంటారు. To be continued. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను.